Hi, hello, నమస్తే, welcome back to Maax T V. నేను మీ Shravya. Maax T V and Mentors Talk కలిసి ఒక మెగా బిజినెస్ షోనైతే మీ ముందుకు తీసుకొచ్చేసాం. ముఖ్యంగా ఈ బిజినెస్ షోని స్టార్ట్ చేయడానికి ముఖ్య కారణం చాలా మంది బిజినెస్ ఓనర్స్ వాళ్ళ యొక్క డబ్బుని, సమయంని, శ్రమని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తున్నారు. అయితే కాంపిటీషన్ ఎక్కువగా ఉండడం వల్ల మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి అనేది చాలా మందికి తెలియదు. సో దీని వల్ల కస్టమర్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ కొనుక్కోకపోవడం వల్ల చాలా మంది లాసెస్ ఫేస్ చేస్తున్నారు. మరి మీరు కూడా బిజినెస్ ప్లాన్ చేస్తున్నారా? అయితే ఇలాంటి లాసెస్ ని మీరు కూడా ఫేస్ చేయకుండా ఉండడానికి అండ్ మీ బిజినెస్ ని గైడ్ చేయడానికి ఒక అద్భుతమైన మెంటర్ ని మీ ముందుకు తీసుకొచ్చేసాం. He is none other than Mentors Talk founder Bandi Shivakumar గారు. మరి సార్తో మాట్లాడి బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, స్టార్టప్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళని ఎలా గైడ్ చేయాలి, మరి బిజినెస్ లో ఉండే లూప్ హోల్స్ ని ఫైండ్ అవుట్ చేసి ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది సార్ మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శ్రావ్య, నమస్తే Maax T V viewers.
ముందుగా heartly welcome to our channel sir.
Thank you.
Sir, మీరు కంపెనీ స్టార్ట్ చేశారు మెంటర్ టాక్స్. ముందు ఈ కంపెనీ గురించి చెప్పండి సార్. అలాగే మీరు ప్రెసెంట్ ఈ పొజిషన్ బిజినెస్ కోచ్ అవ్వడానికి మెయిన్ రీజన్ కారణాలు ఏంటి? అలాగే మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? మీ ప్రాపర్ ఎక్కడ sir?
Yes ma'am, nice question Shravya. Yes, Mentors Talk start చేయడానికి కారణం మెంటర్షిప్ చేయడానికి. బట్ ఏ విషయంలో మెంటర్షిప్ చేయడానికి డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెంటర్షిప్ చేస్తూ ఉంటారు. బట్ మేము స్టార్ట్ చేసింది బిజినెస్ మెంటర్షిప్ చేయడం కోసం స్టార్ట్ చేయడం జరిగింది. సో బిజినెస్ మెంటర్షిప్ ఎందుకు చేయాలా, బిజినెస్ మెంటర్షిప్ యొక్క ఇంపార్టెన్స్ ఏంది ఈ రోజుల్లో, దీని గురించి మనం మాట్లాడితే ఒకప్పుడు ఒక ఏరియాకి ఒకటి లేదా రెండు షాప్స్ ఉండేటివి, అంటే బిజినెస్ పెట్టేవాళ్ళు. ఈరోజు తీసుకుంటే ఒక స్కూల్ పక్కనే ఉన్నప్పటికీ దాన్ని ఆనిచ్చే సెకండ్ స్కూల్ పెట్టడం, ఓ పక్కనే ఒక రీటైల్ షాప్ ఉన్నది అనుకుందాం, ఒక మెడికల్ షాప్ ఉంది అనుకుందాం, దాని పక్కనే ఇంకొక మెడికల్ షాప్ పెట్టడం. సో ఎలా చూసినా ఒక పక్కనే బ్యూటీ పార్లర్ ఉంటే దాని పక్కన ఇంకొక బ్యూటీ పార్లర్ పెట్టడం. ఈ విధంగా ఎక్కడ చూసినా కానీ పక్కన వాళ్ళ బిజినెస్ డ్యామేజ్ అవుతుంది అనేది ఎవ్వరికీ ఆలోచన లేదు. వాళ్ళు ఏమవుతారు అనేది పట్టించుకునేంత టైము లేదు. నా బిజినెస్ నేను గ్రో చేసుకోవడానికి నా దగ్గర ప్రజెంట్ ఉండేదానికంటే బెస్ట్ స్ట్రాటజీస్ ఉన్నాయని ఒక కాన్ఫిడెన్స్తో వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏమవుతాయంటే రెండు ఛాలెంజెస్ వస్తుంది. ఒకటి, అండర్ ఎస్టిమేట్ చేయడం వల్ల పెట్టిన బిజినెస్ లాసెస్లోకి వెళ్ళడం, లేదా వాళ్ళ బిజినెస్ కంటే వీళ్ళ బిజినెస్ ఎవరైతే కొత్తగా ఎస్టాబ్లిష్ చేశారో వాళ్ళ బిజినెస్ అద్భుతంగా చేసుకుపోవడం. ఇక్కడ ఏ ఒక్కటి జరిగినా ఒకరైతే లాస్ అవ్వడం జరుగుతుంది. ఒకటి పాత వ్యక్తి, లేదంటే కొత్తగా పెట్టిన వ్యక్తి. బట్ అట్లనేసి వేరే దగ్గర పెడితే బిజినెస్ జరుగుతా అంటే జరగదు. అయితే దీనికి సొల్యూషన్ ఏంది? చాలా మందికి ఉండే ఆలోచనలు ఇదే.
బట్ ఈ రోజుల్లో ఎవరు ఎదుగుతున్నారంటే ఎవరైతే మార్కెట్ ట్రెండ్స్ని గుర్తిస్తున్నారో వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు. ఎవరైతే ఇన్నోవేటివ్గా ప్రజెంట్ ఉండే కస్టమర్స్ యొక్క టచ్ పాయింట్ని తెలుసుకొని వాళ్ళకి అవసరానికి తగినట్టుగా వాళ్ళ బిజినెస్ని మాడిఫై చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు. ఇది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎక్కడ పబ్లిక్ ఉందో అక్కడ స్టార్ట్ చేస్తున్నారు. ఈ రోజుల్లో చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎంత కాంపిటీషన్ ఉన్నా అక్కడ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఎంత కాంపిటీషన్ ఉంటే అంత సక్సెస్. బట్ ఇది రైట్ స్ట్రాటజీ ఉన్న వాళ్ళకు మాత్రమే కాంపిటీషన్లో కూడా సక్సెస్ అయితే పొందొచ్చు. ఇకపోతే సెకండ్ విషయం తీసుకుంటే నేను ఎక్కడి నుంచి రావడం జరిగింది. మాది శ్రీకాళహస్తి. శ్రీకాళహస్తి నుంచి వరదయ్యపాలెం అని ఒక చిన్న పల్లెటూరు నుంచి నేను రావడం జరిగింది. నేను హైదరాబాద్కు వచ్చి సెవెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఇక్కడ సెటిల్ అవ్వడం జరిగింది. ఎప్పుడైతే హైదరాబాద్కు వచ్చానో ఒక చిన్న జాబ్తో నా కెరీర్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. ఆ జాబ్ యాజ్ ఎ సూపర్వైజర్గా నేను జాబ్ చేయడం జరిగింది హోటల్ హవాస్ అనేసి. ఆ తర్వాత జాబ్ చేస్తూ విత్ ఇన్ వన్ ఇయర్లోనే నేను డిప్యూటీ చీఫ్ ఇంజనీర్ జాబ్ కొట్టాను. ఎప్పుడైతే నేను సూపర్వైజర్గా జాబ్ చేశానో అప్పుడే నా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది at age of twenty five years old. అలా నా జాబ్ అండ్ నా బిజినెస్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ బై టూ థౌజండ్ ట్వంటీ వచ్చేసరికి కంప్లీట్గా నా జాబ్కి రిటైర్మెంట్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్ బిజినెస్లోకి నేను రావడం, almost Andhra and Telangana and కర్ణాటకలో తీసుకుంటే ఫార్టీ థౌజండ్ డిస్ట్రిబ్యూటర్స్ అనేది రావడం జరిగింది ఒక ప్రీవియస్ అగ్రికల్చర్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్న ఒక కంపెనీలో. ఆ విధంగా సక్సెస్ అయ్యే క్రమంలో దీనికి కాంపిటీషన్ ఎక్కువ ఉంది, నెక్స్ట్ మనం ఎక్కడికి తీసుకెళ్ళాలి నెక్స్ట్ అనుకుంటే నేను అనుకున్నంత ప్రాఫిట్స్ రాకపోవడం వల్ల దీనికంటే బెటర్మెంట్ స్టార్ట్ చేయాలని అదే టూ థౌజండ్ ట్వంటీలోనే నేను ఆలోచించాను. నా బిజినెస్ స్టార్ట్ చేసింది టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్లో స్టార్ట్ చేశాను. ఆల్మోస్ట్ టూ ఇయర్స్కే నాకు ఏంది నెక్స్ట్ ఫ్యూచర్ అని నాకు అర్థమైంది. నేను ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలని రెండు వేల ఇరవైలో నేను డెసిషన్ తీసుకొని అప్పటి నుంచి చిన్న చిన్నగా చిన్న చిన్నగా నా డ్రీమ్ ఏదైతే ఉందో ఒక బిజినెస్ కోచ్ అవ్వాలా, ఒక మోటివేషనల్ స్పీకర్, స్టార్టింగ్ నిజం చెప్పాలంటే ఒక మోటివేషనల్ స్పీకర్ అవ్వాలనే ఒక ఉద్దేశంతో నా కెరీర్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే నేను మోటివేషనల్ స్పీకర్ అవ్వాలనుకున్నానో దానికి సంబంధించి కొంచెం కొంచెం కంటెంట్ నేర్చుకోవడం, కొంతమంది మెంటర్స్ దగ్గర మెంటర్షిప్ తీసుకోవడం, ఈ విధంగా చిన్న చిన్నగా కంటెంట్ అనేది యాడ్ చేసుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే నేను చేసిన బిజినెస్లో ఎక్కడ చూసినా కానీ ఆల్మోస్ట్ నేను ఒక మనిషి, ఒక సాధారణమైన మనిషి, నేను ఒక బుక్లో చదివినాను, ఒక లైఫ్ ఎండ్ అయ్యేసరికి టూ ల్యాక్స్ నుంచి max to max three lakhs కిలోమీటర్ల వరకు తిరుగుతాడంట. ఒక లైఫ్ స్టార్ట్ అయినప్పటి నుంచి at age of twenty two years నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అంటే రిటైర్డ్ అయ్యే లోపల అతను ఉద్యోగం కోసమో లేదా తన లైఫ్లో ఓవరాల్గా ఎండ్ అయిపోయేసరికి లక్షన్నర నుంచి మ్యాక్సిమం మ్యాక్సిమం రెండు, ఇంకా మ్యాక్సిమం అంటే ఒక ఎంప్లాయ్గా త్రీ ల్యాక్ కిలోమీటర్ తిరగచ్చు. సో అంటే ఎందుకు లక్షల కిలోమీటర్ల గురించి మాట్లాడుతున్నామంటే, ఎంత ఎక్కువ దూరం తిరిగితే అంత ఎక్కువ మందిని కలుసుకుంటారు, అంత ఎక్కువ పరిచయాలు వస్తాయి, అంత ఎక్కువ అనుభవం వస్తుంది. అయితే నా లైఫ్లో more than seven lakhs kilometre తిరగడం జరిగింది. ఒక వన్ ఇయర్లోనే నేను కారు కొనుక్కున్న వన్ ఇయర్లోనే వన్ ల్యాక్ కిలోమీటర్లు అనేది నేను తిరగడం జరిగింది. అలాంటిది ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్గా నేను బిజినెస్ చేస్తూ ఉన్నాను. సెవెన్ ల్యాక్స్ ప్లస్ కిలోమీటర్స్ అయితే చేస్తుండొచ్చు. ఇంకా చెప్పాలంటే నా స్టూడెంట్ ఏజ్ నుంచి నేను డిఫరెంట్ కైండ్ ఆఫ్ చిన్న చిన్న బిజినెస్లు నేను చేసుకుంటూ తిరుపతిలో నా బిజినెస్ ప్రస్తావన అనేది స్టార్ట్ అయింది. ట్వంటీ వన్ ఇయర్స్లో నేను బిజినెస్ అనే ఒక ఫీల్డ్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేసుకుంటూ అప్పుడు కాలేజీకి వెళ్ళడానికి కావాల్సిన ఫండ్స్ సంపాదించుకోవడానికి చిన్న చిన్నగా చేసుకుంటూ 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 అలా అలా ఎదుగుతూ హైదరాబాద్లో పెద్దగా బిజినెస్ చేసేటప్పుడు అప్పుడు ఒక అగ్రికల్చర్ కంపెనీని డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాను. అక్కడి నుంచి నా లైఫ్ యూటర్న్ తిరగడం అనేది స్టార్ట్ అయింది. సో ఫైనల్గా మా ఊరైతే శ్రీకాళహస్తి, అక్కడి నుంచి ఇక్కడికి రావడం, ఇక్కడ ఇలాంటి బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ చేయడం జరిగింది.
Yeah sir, well explained about your company sir, and మీ ఊరు కూడా మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నది నాకు మ్యాక్స్ వ్యూయర్స్ అందరికీ తెలియజేసినందుకు thank you so much.